కడప నగరం స్వరాజ్ నగర్లోని ఖాళీ NGOs ప్లాట్స్ నందు శ్రీరామనగర్ కు చెందిన వల్లెపు వెంకటయ్య వెంకట అనునతను హత్యకు గురయ్యాడు. ఈ సంఘటన పైన మృతుడి తల్లి అయిన వల్లెపు సుబ్బమ్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు 12.12.2025వ తేదీన RIMS police station CI B Ramakrishna Reddy case నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కేసు దర్యాప్తులో భాగంగా ఫోరెన్సిక్ నిపుణులు, క్లూస్ టీం, డాగ్ స్క్వాడ్ సహకారంతో సంఘటనా స్థలంలో కీలక ఆధారాలను సేకరించారు. అయితే హత్య చేసిన వారిని గుర్తించడంలో సోను అనే జాగిలం ముఖ్య పాత్ర పోషించింది. తదుపరి నిన్నటి దినం అనగా 17.12.2025వ తేదీన ఈ కేసులో ప్రధాన నిందితుడు అరుణ్ కుమార్ @ అరుణ్ మరియు అతని బంధువు అయిన చట్టంతో సంఘర్షణ పడిన బాలుడు విఆర్ఓ గారి సహకారం కోరి పోలీసుల ఎదుట లొంగిపోయారు. తదుపరి RIMS police station CI Sri Ramakrishna Reddy ప్రధాన నిందితుడు అయిన అరుణ్ను కోర్టులో హాజరుపరచగా అతన్ని రిమాండ్కు తరలించారు. అదేవిధంగా చట్టంతో సంఘర్షణ పడిన బాలుడిని కూడా హోంకు తరలించారు. ఈ హత్యకు సంబంధించిన వస్తువులు, ఎలక్ట్రానిక్ ఆధారాలు, ఫోన్లు, ఫోటోలు, వీడియోలు, మొబైల్ ఫోన్లు మొదలైనవి సేకరించి వాటిని ఫోరెన్సిక్ పరీక్షల కోసం పంపించబడుతోంది. ప్రస్తుతం కేసు దర్యాప్తు కొనసాగుతుంది. మరిన్ని ఆధారాల సేకరణ, నివేదికల స్వీకరణ అనంతరం తదుపరి చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయన్నారు.
సోను నమస్తే. థ థ థ సోను థ.
ఇట ఇట చూడు.
నమస్తే. థ థ థ.
పోనీ పోనీ అడిగి. అంటే అది ఎట్లా సార్ ఛేదించిందంటే వాళ్ళ ఇంటి దగ్గర పోయినా నేరుగా
ఇంటి దగ్గర పోయి బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి ఇంటి దగ్గర. తర్వాత బ్లడ్ స్టెయిన్స్.
రాదా?
వస్తుంది సార్, పాత దిశ అని ఉంది సార్ అది.
దిశ స్పందన.
స్పందన.
ఈ నెల 11వ తేదీ రిమ్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ శ్రీరామ్ నగర్కు చెందిన వెంకటయ్య అనే అతన్ని అతి కిరాతకంగా ఈ ఎన్జిఓ ఫ్లాట్స్, ఖాళీగా ఉన్న ఎన్జిఓ ఫ్లాట్స్ దగ్గర అతి కిరాతకంగా హత్య గావించబడినాడు. అదేవిధంగా ఈ సంఘటనపై 12వ తేదీ రిమ్స్ సిఐ రామకృష్ణారెడ్డి గారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు ప్రారంభించినాడు.
ఈ హత్య కేసులో ఎటువంటి క్లూస్ కూడా లేవు. ఎవరు చంపినారు, ఎందుకు చంపినారు, ఏ కారణం చేత ఈ సంఘటన జరిగింది అనే దాని మీద కూడా ఎటువంటి క్లూస్ కూడా లేవు, ఎటువంటి లీడ్స్ లేవు ఈ కేసులో. ఇమ్మీడియట్గా దర్యాప్తు అధికారి అయిన రిమ్స్ సిఐ గారు ఇమ్మీడియట్గా క్లూస్ టీమ్ని, అదేవిధంగా డాగ్ స్క్వాడ్ని ఇమ్మీడియట్గా కీలక ఆధారాలు సేకరించడానికి వాటి సేవల్ని వినియోగించుకున్నాడు. డాగ్ సోను అదేవిధంగా డాగ్ హ్యాండ్లర్ అయిన సుధీర్ గారు ఆధ్వర్యంలో డాగ్ సోను దీంట్లో ఇమ్మీడియట్గా సీన్ ఆఫ్ అఫెన్స్కు తెప్పించబడినారు. ఆ డాగ్ సోను ఇమ్మీడియట్గా ఈ ముద్దాయిని ట్రేస్ చేయడంలో అత్యంత చాకచక్యంగా దర్యాప్తు అధికారికి కేసు దర్యాప్తులో సహకరించింది. ఇమ్మీడియట్గా దాన్ని లీడ్స్ మేరకు సిఐ గారైన రామకృష్ణారెడ్డి గారు ఈ ముద్దాయి అయిన అరుణ్ని గుర్తించి అతన్ని ఇంట్రాగేషన్ చేసి కేసుని డిటెక్ట్ చేశారు. ఇది దీని బ్యాక్ పెట్టి ఇష్యూ, వాళ్ళిద్దరి మధ్య ఉన్న పెట్టి ఇష్యూ. అందులోనూ బాగా తాగినారు. తాగిన దాంట్లో వాళ్ళు మాట మాట పెరిగి కొట్టేశారు ఇతను ఇంకొకతను.
మొత్తం
మనస్పర్ధలు ఉన్నాయి. దాని చిన్న పెట్టి ఇష్యూస్ మందు కొట్టే టైంలో మాట మాట పెరిగింది, సైలెంట్గా వేసేసాడు. వేసేసి సైలెంట్గా వచ్చినాడు, ఏం తెలియదు అనుకోని. బట్
ఎట్లా మర్డర్ చేసినారు సార్?
సిమెంట్ దిమ్మలు తీసుకొని కొట్టారు
కొట్టినారు.
హత్య చేసే సమయంలో వీడియోలు అవి తీశారట సార్.
తలకు. అవి ఆయన ఫోటో కూడా తీశాడు.
అట్లా ఏం?
తర్వాత ఆయన కేసులో ఈయన ఏం చేశాడంటే ఈ ఆనవాళ్ళని చెరిపేసే క్రమంలో ఈయన గుడ్డల్ని వీటన్నిటిని కూడా ఈయన తగలబెట్టేసినాడు. ఏ ఆనవాళ్ళు దొరకకూడదు, ఏ క్లూ దొరకకూడదు పోలీసులకని. బట్ ఈ డాగ్ సోను ఇమ్మీడియట్గా ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ విజిట్ చేసింది. ఆ సెంట్ స్మెల్ ఆధారంగా ముద్దాయిని కూడా దర్యాప్తు అధికారి గుర్తించడంలో సహకరించింది.